నమస్తే మిత్రులారా, లక్ష ఉద్యోగాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రభుత్వము భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నది. మరి ఆ లక్ష ఉద్యోగాలలో నీ ఉద్యోగం ఏది అనేటువంటిది తప్పకుండా నీ లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని నువ్వు ముందుకు కొనసాగితేనే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించగలవు. ఇంకా డిఎస్సిలో దాదాపుగా ఆరు వేల పోస్టులే వేస్తామని ప్రభుత్వం చెప్తూ వస్తున్నది. డిమాండ్ అయితే మెగా డిఎస్సి వేయాలని చెప్తూ వస్తూ ఉన్నాం అందరం కూడా. కానీ పదివేలు నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది అనేటువంటిది ఈరోజు పేపర్లో కూడా రావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా జైలుకి సంబంధించినటువంటి పోస్టింగ్ విషయం అనేటువంటిది దాదాపు ఒక పది పదిహేను రోజుల్లో దాదాపు దానికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ పూర్తి అయి తప్పకుండా సీఎం గారి చేతుల మీదుగా వాళ్ళందరికీ కూడా ఈ నెల ఆఖరి వరకు తప్పకుండా అందరికీ కూడా పోస్టింగ్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది అనేటువంటిది ఈరోజు పేపర్లో రావడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఏది ఏమైనా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో లక్ష ఉద్యోగాలలో నీ లక్ష్యం ఏంది అనేటువంటిది నిర్లక్ష్యం చేయకుండా నిర్లక్ష్యంలో ఉన్నటువంటి లక్ష్యాన్ని వెతుక్కొని ముందుకు కొనసాగాలి మిత్రమా. ఒక్కసారి ఆలోచించుకో. నీ లక్ష ఉద్యోగాల్లో నీ ఉద్యోగము ఫారెస్ట్ బీట్ ఆఫీసరా, డిఎస్సియా, విఆర్ఓ పోస్టులా, అంగన్వాడీ పోస్టులా, గురుకుల పోస్టులా, మోడల్ స్కూల్ పోస్టులా, ఏ ఉద్యోగము నీకు సరిపోయేటువంటిది ఉందనేటువంటిది నువ్వు క్వాలిఫికేషన్ని బట్టి డిసైడ్ చేసుకో. ఆ డిసైడ్ చేసుకున్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ దానికోసమే ప్రయత్నం చేయి. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, జీవితంలో అన్ని మారుతూ వస్తూ ఉన్నాయి. ఇంతవరకు ఇతరుల కోసం నువ్వు ఎంతో ఆలోచించి, ఇతరుల కోసము నీ కోసం అన్నట్టుగా ఆలోచించి అందరికీ ఇది చేశావు అది చేశావు. కానీ ఇప్పుడు నీ కోసము, నీ కుటుంబం కోసము, నిన్ను కన్నటువంటి తల్లిదండ్రుల కోసము, అందరి కోసము తప్పకుండా ఈ సమయాన్ని నువ్వు కేటాయించుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. కాబట్టి ఉన్నటువంటి సమయాన్ని సరిగ్గా వినియోగించుకో మిత్రమా. వాళ్ళేం చెప్పారు, వీళ్ళేం చెప్పారు, వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళేం చేస్తున్నారు అని ఆలోచించుకుంటా, ఇంకా నేను దేనికి ప్రిపేర్ కావాలి అనేటువంటిది ఆలోచించుకుంటా సమయం వేస్ట్ అనేటువంటిది చేసుకుంటే జీవితంలో సక్సెస్ అనేటువంటిది రాదు మిత్రమా, గుర్తుపెట్టుకో. ఎందుకు చెప్తున్నానంటే ఉన్నటువంటిది ఒక అవకాశం, ఒక అవకాశాన్ని బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. నేను ఈసారి ఎలాగైనా ఉద్యోగం సాధించి తీరాలి అనేటువంటిది కాన్సెప్ట్ నీలో ఏర్పడినంత వరకు తప్పకుండా నీ యొక్క మైండ్ అనేటువంటిది అచంచలమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి నీ మనసును కంట్రోల్లో పెట్టుకోవాలంటే నువ్వు ప్రిపరేషన్లోని యుద్ధ రంగంలో దిగాలి. దిగితే తెలుస్తుంది. లక్ష్యం ఏర్పరచుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించు, పది మందితోటి మాట్లాడు, నువ్వు దేనికి ప్రిపేర్ కావాలో డిసైడ్ చేసుకో. కానీ ఒక్కసారి డిసైడ్ చేసుకున్నావంటే ఇంకా తర్వాత ఎవరి మాట వినొద్దు, నీ మాట నువ్వు, నీ ప్రిపరేషన్ని బట్టి నువ్వు ముందు కొనసాగాలి. మళ్ళీ మధ్యలో నేను అది ప్రిపేర్ అవుతా, నేను ఇది ప్రిపేర్ అవుతా, అవన్నీ వద్దు.
ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము లాంగ్ ప్రిపరేషన్ చేస్తున్నటువంటి చాలా మంది ఉన్నారు. అందరికీ పోటీ ఇవ్వగలమా? వాళ్ళకంటే బాగా చదివితేనే కదా మనకు ఉద్యోగం వచ్చేది. గత సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్నారు, అంతో ఇంత నాలెడ్జ్ అయితే ఉంటుంది కదా. వాళ్ళకు పోటీ ఇవ్వాలంటే ఈ సమయాన్ని నువ్వే ఉపయోగించుకోవాలి అనేటువంటి నమ్మకంతో నువ్వు దిగావనుకో యుద్ధ రంగంలో, నిన్ను మించినోడు ఎవరు లేరు. నిన్ను నువ్వు తక్కువ అంచనా వేయడం మానుకో. ఇతరులతోటి పోల్చుకొని వాళ్ళది వీళ్ళది, నాకు అది ప్రాబ్లం ఉంది, నాకు ఇది ప్రాబ్లం ఉంది, ఇది అయిపోతే నేను ఎండిపోతా, ఇంకా ఇది అయిపోతే నేను ఎండిపోతా, సమ్మర్ హాలిడేస్లో అది ఉంది, ఇవన్నీ ఆలోచించుకుంటా ఉంటే నువ్వు ఏమీ సాధించలేవు మిత్రమా. ఒక తమ్ముళ్ళలాగా నేను సలహా ఇస్తున్నా, ఒక అన్నలాగా సలహా ఇస్తున్నా, ఇంకా మీ కుటుంబ సభ్యులుగా నేను సలహా ఇస్తున్నా. ఒక్కసారి ఆలోచించు. నీ జీవితంలో మార్పు అనేటువంటిది నువ్వు అనుకుంటే మాత్రమే సాధ్యపడుతుంది మిత్రమా. ఒక్కసారి ఆలోచించు. ఏది ఏమైనా ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదులో ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్యమే నీ యొక్క దిక్సూచిగా మార్చుకొని నువ్వు వెళ్తే కంపల్సరీ సక్సెస్ సాధించగలవు. నీ జీవితంలో బాధపడ్డ క్షణాలు, నీ జీవితంలో ఆర్థిక పరిస్థితులు, నీ జీవితంలో నీ పిల్లలకు ఇంకా మెరుగైనటువంటి జీవితం ఇవ్వాలంటే ఫస్ట్ తారీఖు జీతం వస్తుందా లేదా అనేటువంటిది నీ జీవితంలో ఆలోచించడానికి అవకాశం లేకుండా తప్పకుండా ఫస్ట్ తారీఖు సెకండ్ తారీఖు జీతం పడుతుంది అని ధీమాతోటి ఉండాలంటే ఒక్కసారి నీకోసం నువ్వు సమయం కేటాయించుకోగలిగితే తిరుగుండదు మిత్రమా. వాళ్ళు వీళ్ళు చెప్పారని మాటలు విని నీ ప్రిపరేషన్ నువ్వే, నీ సమయాన్ని నువ్వే, నీ జీవితానికి నువ్వే, నీ జాబ్ని నువ్వే పోగొట్టుకుంటున్నావని నాకైతే అనిపిస్తుంది. ఈ క్షణం ఇప్పుడు ఈ రోజే ప్రారంభించు. నువ్వు దేనికి సాధించాలని లక్ష్యం ఏర్పరచుకున్నావో దానికోసమే ప్రయత్నం చెయ్యి. సో దేనికి ప్రిపరేషన్ మొదలు పెట్టావో కామెంట్ రూపంలో తెలియజేయి. హండ్రెడ్ పర్సెంట్ నీకు ఎల్లప్పుడూ సపోర్ట్గా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది మిత్రమా. అదే రకంగా జనరల్ ఇంగ్లీష్ క్లాసెస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా మన జనరల్ ఇంగ్లీష్ క్లాసెస్ అనేటువంటిది మన యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అందులో ఫ్రీ క్లాసెస్ అన్ని కూడా మీకు అందించడానికి అక్కడ యాప్ తీసుకోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ ఫ్రీ క్లాసెస్ అన్ని కూడా వినడానికి వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా. ఏది ఏమైనా మా తమ్ముళ్ళలాగా, అన్నలాగా, అక్కల్లాగా, చెల్లెల్లాగా భావిస్తున్నా కాబట్టి మన Sreenu English Club subscribers అందరికీ కూడా లక్ష్యం ఏర్పాటుతో పాటు నీ లక్ష్యం చేరుకునే వరకు నేను తోడుంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.